వైఎస్ఆర్ జిల్లా బద్వేలు నియోజకవర్గంలో టీడీపీ శ్రేణుల ఆకాంక్ష మేరకు బి కోడూరు, పోరుమామిళ్ళ, కాశినాయనమండలాల్లో తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షుల ఆధ్వర్యంలో పర్యటించారు. ఈ వేడుకల్లో మాజీ ఎమ్మెల్యే విజయమ్మ, ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జా రోషన్నలను బి కోడూరు మండల అధ్యక్షులు రామచంద్రారెడ్డి మరియు భైరవ ప్రసాద్, రాజారెడ్డి, గురువిరెడ్డిలు సాదరంగా ఆహ్వానించి కేక్ కట్ చేసి పూలమాలలు, శాలువాలతో ఘనంగా సత్కరించి వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 2024వ సంవత్సరం అందరికీ మంచి జరగాలని, అందరూ సుఖ సంతోషాలతో గడపాలని, 2024 ఎన్నికల సంవత్సరం కనుక రాబో ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు సారథ్యంలో రాష్ట్రం మరో 5 ఏళ్ల పాటు అభివృద్ధి పదంలో నడుస్తుందని ఆకాంక్షించారు. యువ నాయకులు రితీష్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో పల్లె పల్లె కోరి తీసన్న అనే కార్యక్రమం ద్వారా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలలో నూతన ఉత్సాహం ఏర్పడిందని బి కోడూరు మండల అధ్యక్షులు రామచంద్రారెడ్డి గుర్తు చేస్తే అభినందనలు తెలిపారు. తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
ప్రజలకు, నా సోదర సోదరీమణులకు, తెలుగుదేశం కార్యకర్తలకు, నాయకులకు ప్రతి ఒక్కరికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈ సంవత్సరం అంతా ఆరోగ్య ఐశ్వర్యములతో కలకాలం మంచిగా ఉండాలని ఆ దేవుని ప్రార్థిస్తూ ప్రతి ఒక్కరికి నూతన సంవత్సర శుభాకాంక్షలు.
మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం. మా బద్వేలు ప్రజలందరూ సుఖశాంతులతో ఉండాలని, ఐశ్వర్యాలతో ఆయుష్తో ఉండాలని దేవుని ప్రార్థిస్తూ ఈ సంవత్సరం అంతా అందరూ మంచి ఆరోగ్యంతో సుఖ సంతోషాలు ఉండాలని కోరుకుంటున్నాం.
శుభాకాంక్షలు. ఈ కార్యక్రమానికి బద్వేలు విజయమ్మ గారు, తెలుగుదేశం పార్టీ అభ్యర్థి రోషన్న గారు, ఈ మండలం బీకోడూరు మండలం నుంచి నాయకులు, కార్యకర్తలు అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ సంవత్సరం ఆయుర ఆరోగ్యాలతో ఉండి తెలుగుదేశం పార్టీ 2024లో అత్యధిక మెజార్టీతో గెలిపించి విజయమ్మకు ఈ నియోజకవర్గం నుంచి కానుకగా ఇవ్వాలని మా మండలం తరపున కూడా బాగా అందరూ కష్టపడి ఈ 100 రోజులు అందరు కష్టపడి మెజార్టీ తెచ్చేటట్టుగా అందరు సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ సెలవు.